కాంట్రాక్టర్ పట్టాభిరామయ్య గారు స్పీకింగ్ here.
Pattabhi, నేనే నోయ్. చూడు, మీ ఇంటికి ఒక కుర్రవాణ్ణి పంపించాను.
తూచా తూచా. అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును. ఆ మగ పరుషుడు కంటే ఆడపిల్లలు మా వాళ్ళు నయమే.
అవునోయ్, ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాపం. అదంతా ఒక పెద్ద కథలే, తర్వాత చెప్తాను. చూడు, నా కొడుకునే నీ ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావో అలా చూసుకోవాలి. Thank you. సరే, అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కారులో వీలవుతుందా?
తప్పుతుందా నాయన? ఆత్మమిత్రుడు విశ్వనాథం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే పడి చచ్చేవాడాయా. కారులో ఏమిటో కావాలంటే నా వీపు మీద మోసుకుపోతాను. స్నేహం అంటే స్నేహమే.
అవును, స్నేహం ముఖ్యం కదా, అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను. అలాగే ఉంటాను, thank you.
Sorry, పొరపాటున లైట్ తీశాను,
పర్వాలేదులేండి, మీకు ఇది అలవాటైపోయింది. మీరు కావాలనే లైట్ తీశారనుకున్నాను.
క్షమించండి, వస్తాను.
చూడండి, మీరేమీ అనుకోనంటే
చెప్పండి.
చూడండి, మా తాతయ్య నాకు సెలవుడిచ్చారు. పల్లెటూరు పలారు చాలా బాగుంటుంది, ఇదిగో కాస్త తీసుకోండి.
కాస్త ఏం కర్మ, ఎంతన తింటాం, రానివ్వండి.
ఆహా, ఏమండి గారు మీరా? తింటారు, మీరు తింటారు. ఇదిగో రాణిస్తున్నా, ఇదిగో తీసుకోండి. ఏమండి, మీకెలా ఉందండి? బాగాలేదా?
బాగుందండి, చాలా బాగుంది.
అయితే ఇంకొంచెం ఏమంటారా?
Thanks, ఇవాళకి చాలండి.
అయితే రేపు మళ్ళీ.
Thanks.
చూడండి, మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు, మీరేమంటారోనని.
నేనా?
చెప్పండి, మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను.
అందంగా ఉంటుందండి, చేయించుకోండి.
వెరీ గుడ్, బాగుంటుందంటారా? బాగుంటుందా? ప్లీజ్ క్రాఫ్ అందంగా ఉంటుంది. Very good.
బాబు గారు, అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు, మీరు బయలుదేరండి.
ఏంటమ్మా కాలేజీకి బయలుదేరారా? హార్లిక్స్ తాగారా? ఇతనేడి
కాదు నాన్న, ఈ అమ్మాయి గారు అల్లరికి ఆయన హడిలిపోతున్నాడు.
మరీ అంత హార్లు కొట్టద్దమ్మా.
అదేం కాదండి అక్కయ్య గారు, మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సొమ్మసిల్లిపోతున్నారు.
అమాయకం గారు పేరే మార్చేశారే, భలే భలే. శంకర్ ఏటో పాపం అంత కష్టపడుతున్నావు?
కొత్తగా సార్.
అవునవును, వెళ్ళు కారు. మెల్లగా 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 మెల్లగా. రే పట్టుకోరా, పట్టుకో పట్టుకో, మెల్లగా మెల్లగా తీసుకెళ్ళు, మెల్లగా మెల్లగా. అమ్మా నువ్వు వెనకెక్కమ్మా. డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఏమండి?